ఎడారిలో సెలయేర్లు డిసెంబరు 28వ తారీఖు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీ 4వ అధ్యాయము 4వ వచనము. హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. చెట్లు చిగుళ్ళు వేస్తున్నాయి, పూలు వికసిస్తున్నాయి, పాడక తప్పదు ఈ నిరీక్షణ పాట. కోటి గొంతులు శృతి కలవాలని చూడకు, వినిపిస్తున్నది ఒంటరి పాటే. తెల్లవారి రాగాలాపన మొదలెడుతుంది ఒంటరి కోయిల కంఠస్వరమే. మంచు పట్టిన చలిపొద్దులో మబ్బుల్ని చలిగాలిని చీల్చుకుంటూ చీకటి కడుపులో చిరుదివ్య వెలిగిస్తూ హాయిగా బిగ్గరగా పాట పాడు. నీ పాట దేవునికి వినిపించినప్పుడు చిరునవ్వుతో ముందుకి వంగి అతి జాగ్రత్తగా దాన్ని ఆలకిస్తాడు. తలాడిస్తూ, ప్రియకుమారా పాడు, నేను ఆలకిస్తున్నాను, నిన్ను విడిపించటానికి వచ్చాను, నీ భారము నా మీద వేసుకుంటాను, నా మీద ఆనుకో, నీ దారి తేలికవుతుంది, నేను దాన్ని సరిచేస్తాను అంటాడు. ఆమేన్. Please like, share and subscribe. Thank you. God bless you.